మా బతుకులు రోడ్డు పాలు చేసి ఉపాధి లేకుండా చేసిన బీఆర్ఎస్ పార్టీకి మా ఓట్లు అడిగే హక్కు లేదని మల్లన్న సాగర్ భూ నిర్వాసితులు ఆగ్రహం వ్యక్తం చేశారు. గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ ఎన్నికల వేళ బీఆర్ఎస్ నాయకులు ప్రచారాన్ని అడ్డుకుంటున్న are and are colony వాసులను మా డిఎన్ఎస్ ఛానల్ కదిలించగా వారి గోడు వెళ్లబోసుకున్నారు.
ఆడిపోతే సంచి పెట్టుకొని పోవాల్సిందే, ఇంటికి రావాలి. అట్లా మా పనులే దొరకలేదు.
మీకు పైసలు ఏదమ్మా? మీకు ఇచ్చిరట కదా, ఎకరానికి ఎన్ని ఇచ్చారు పైసలు?
ఏమిచ్చిండు? ఆరు లక్షలు ఇస్తే నలుగురు కొడుకులు ఉన్న వాళ్ళకి ఏమిస్తాము? ఇద్దరు కొడుకులు ఉన్న వాళ్ళకి ఏమిస్తాము? మా బతికేంది? కొడుకు బతికేంది? అది
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మీరు ఏ పార్టీ కూడా వేస్తారు ఇప్పుడు? టీఆర్ఎస్ మళ్ళీ వేస్తారా కారుకు?
మా ఊరు అవసరం లేదా వాళ్ళకు? మా ఉన్న దోసుకొని పోయి పో.
మేము ఓట్లు లేకపోతే నష్టమే, మేము ఓట్లే వేయం, మొత్తమే వేయం.
మీ పేరేం పేరే?
నా పేరు పుల్లకుడి మైసయ్య, మాది బామన్ బంజేరుపల్లి. మాకు అడుగు జాగాలు ఒక్క రూపాయి ఇవ్వలే. లంజగొడుకులు మమ్మల్ని మోసం చేసి కలెక్టర్ కాడ మొదలు పెడితే, తహసీల్ ఆఫీస్ కాడ మొదలు పెడితే గ్రామాల దాకా ముంచారు. ఆ రూపాయి లేక మేము ఎంతో బాధ చెంది ఈ లంజగొడులో చెప్తూ కొడుతున్నాం, అంత మించి వేరేది ఏం లేదు.
ఏ లంజ కొడుకులను కొట్టిరు చెప్తోటి?
టీఆర్ఎస్ లంజగొడుకు.
ఎందుకు మీకు అన్యాయం జరిగిందా?
అన్యాయం జరుగుడు కాదు, ఒక రూపాయి ఇయ్యలే. ఆకిళ్ళ పైసలు కొచ్చుకపోయారు, అన్ని కొచ్చుకపోయారు, ఒక రూపాయి ఇయ్యలే వారు. అందుకే ఆ అన్యాయానికే కొంచెం.
మొన్న హరీష్ రావు వస్తే కూడా చెప్పులు లేపిరుగా, చెప్పులు ఇసిరేసిరుగా.
వాడు దొరకలే, వాడు దొరికి ఇంకా దగ్గరుంటే పురాయ చంపుతుంది. వాడు
హరీష్ రావే మమ్మల్ని ముంచిండు వాని ఇంట్లో పీనిగెల్ల మొత్తం ఏమి లేని వాళ్ళమైనా యాభై ఎకరాల భూమి పది మందిని పెట్టుకొని చేపించుకునేటోళ్ళము ఇవాళ పిచ్చోళ్ళమైనాం. ఏ అందరూ శాతనైన వాళ్ళేమో ఉరకబట్టి ఊళ్ళ పొంటి ఆటోల మీద, శాతగాని వాళ్ళం మిట్కు మిట్కు చూడబడితే ఏం చేయాలి? మా గతి వాళ్ళ పిల్లలకు అవతలున్న పిల్లలకు రాలే, ఊళ్ళున్న వాళ్ళకు కూడా చక్కగా ఇయ్యలే. ఓ చెప్పరా అని బాధ చెప్ప.
మాకు పిల్లలు తెలురు, మేము తెలురు, మాకు తెల్లారులైతే దుఃఖాలే ఉన్నాయి, మాకు ఏం లేదు, మమ్మల్ని నాశనం చేసిర్రు. మాకు లంచాలు పెట్టి మొత్తం తిన్నారు, మాకేం ఇయ్యలే. మాకు ఇప్పుడు కూర్చుంటున్నాం, పోయింది.
అంటున్నాం, మాకేం లేవు.
మరి కేసీఆర్ నేను బంగారు తెలంగాణ చేసిన అందరు సంతోషంగా ఉన్నారని చెప్తాడుగా టీవీలల్లో.
చేసిండు, ఊరు లేపిండు, బంగారు తెలంగాణ చేసిండు, మా ఏదో నాశనం చేసిండు. మరి మేము ఎట్లా బతకాను? ఆడొచ్చి చేస్తా అంటుండు, ఈడొచ్చి చేస్తా అంటుండు, ఎవడేం చేస్తాడు మాకు?
మొన్న హరీష్ రావు వస్తే మీరే చెప్పులు లేపిరుగా, చెప్పులు లేపి ఇట్లా ఎలగొట్టిరు కదా.
చేసిండట ఆ రోజు లేవు. మరి మా పరిస్థితి ఏందో, మాకు మంచిగా చేసిన వాళ్ళకే వేస్తాం, మంచిగా చేయకపోతే వాడు అటే పోని వీడు ఇటే పోని, మేము ఎటన్నా పోని.
ఇప్పుడు టీఆర్ఎస్ మంచిగా చేయలే మీకు అప్పుడు, అన్ని జాగాలు పోయినాయి కానీ పైసలు సరిగా రాలే.
ఇయ్యలే. ఎకరాకు ఆరు లక్షలు ఇచ్చిండు, ఇక్కడనేమో పదకొండు లక్షలు పన్నెండు లక్షలు ఇచ్చిండు, ఆరు లక్షలు మాకు ఇచ్చిండు. మా ఈ మూడు గుంటల జాగాకు అరవై వేలు డెబ్బై వేలు ఇచ్చిండు. ఈ లక్ష ఈ కీచపురం కాడ ఆరు లక్షలు పది లక్షలు ఇరవై లక్షలు ఇచ్చిండు కాల్తాడానికి. మాకు ఒక్క రూపాయి ఇయ్యలే, మాకు అరవై వేలు ఇచ్చిండు. మేము ఎట్లా బతకాలి, మా పిల్లలు ఎట్లా బతకాలి? మా పిల్ల పిల్లలు పోయి అయిన వాళ్ళ బతుకు ఈడ బతుకులేక కొడుకును మాకేం భయం, వాడు ముద్దరిచ్చిండు మమ్మల్ని ఏమన్నా? మాకు మస్తు దుఃఖం వస్తుంది సారు, మాకు ఏడుపు వస్తుంది. ఎట్లా చేయాలి? పిల్లలు వస్తారు, మేము వచ్చారు, ముసళ్ళమైన ఏడదత్తాం, లేని రోగాలు వస్తున్నాయి. మా ఊరు మాకుంటే మేము ఎట్లనే చేసుకుందాము.
ఇప్పుడు మీకు ఆ జాగాలు పోయి బాగా అన్యాయం జరిగిందంటావు.
మస్తు జరిగింది మాకు అన్యాయం.
మరి మొన్న వస్తే కదే అన్నారు చెప్పులతో ఎలా కొడతా, ఇప్పుడు నువ్వు ఎంత గట్టిగా మాట్లాడారో మొన్న ఆడలు కూడా అందరూ చెప్పుల మీకు.
అట్లా కాదు, ఇప్పుడు చెప్పులు కాదు, మనకి చీపురు కట్టలే ఉన్నాయి, చీపురు కట్టలతో చంపుతాం.
అందుకే భయపడి వస్తలేడుగా ఇక. నేను చెప్పు.
ఎందుకొస్తాడు లంగా లంచ కొడుకులు.
మొన్న ఆడికి కూడా రాలే.
సరే అమ్మా, ఓకే.
తెల్లారులు అయితే గిడ ఏడ్చుకుంటా కూర్చుంటున్నాం. మాకు కేవలం ఏమొస్తుంది సార్? ఈ మూడు దినాలు మాటగా మీటింగ్ పోతే మూడు రూపాయలు ఇస్తారు. చేతనైన ఒక్క రోజు కూడా ఇంటికాడ ఉండలేరు, ఒక్కరు తెల్లవాడుతున్నాయి చేసుకుంటూని.
అదే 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 ఇక రోజు కూలి పని చేసుకోవాలంటే వ్యవసాయం ఉండే, వ్యవసాయం లేకుండా అయిపోయింది.
చేసుకుంటేనే పక్క, లేకపోతే అవుతుంది.
అవునవునవును. బయటనేమో హరీష్ రావునే ఇట్లా చేసినా, కేసీఆర్ అట్లా చేసినా, కేటీఆర్ ఇట్లా చేసినా చెప్పుకుంటాను, కానీ ఈ నిజాలేమో జనాలకు తెలుస్తలేవు.
వన్ మోకం చేసిండు.
ఇప్పుడు మీరు లెక్క అందరు చెప్తే ఆ ప్రజలకు మొత్తం తెలుస్తుంది.
మా ఏడుపు కరుణిస్తారు. మేము మస్తు దుఃఖం మీద ఉన్నాం. మా ఊరు మస్తు నాశనం అయింది.
సరే అమ్మా, ఓకే.
ఎకరాల పదకొండు పది గుంటల పైసలే రాలే.
ఏమంటారు మరి, మీరు తిరగలేదా పైసల కోసం?
తిరిగినాము, అప్లికేషన్ పెట్టినాము, అన్ని చేసినాము. చేసినా వాడు కేరే చేయలే.
మొన్న మూడు రోజుల క్రితము ఒంటేరు ప్రతాప్ రెడ్డి వస్తే మీ ఊరోళ్ళు అందరూ మొత్తం మాకు పైసలు రాలేదని ఎదురు తిరిగి ఎలగొట్టిరట కదా, నిజమేనా ఇది?
ఎలాగొట్టిర్రు ఆడ కృష్ణపురం కాడ.
ఇష్టపురం కాడ ఎలగొట్టిరా?
ఈడ కూడా ఈడ కూడా
ఈడ హరీష్
ఈడ తక్కువ కానీ కృష్ణపురం కాడ ఎక్కువ.
ఈడ కూడా ఎలగొట్టిరు కదా, ఎందుకు ఎలగొట్టిరు?
ఈడ
ఇక మళ్ళా నువ్వు నిలబడితే ఈ వచ్చిన వచ్చేసి ఇవ్వకపోతే మళ్ళీ ఎందుకు వచ్చినావు అని ఎట్లా
కేరేసారు.
ఏమన్నాడు, మాట్లాడలేదా? ఏం సమాధానం చెప్పిండా లేదా?
అన్నీ చేస్తున్నాడు.
రావు కానీ కేటీఆర్ కానీ అదే హరీష్ రావు కానీ పోయి ఫామ్ హౌస్లో అన్నావు. ఇప్పుడు సంపాదించుకున్నాడు ఆయనే, ఆయన సంపాదించుకోడు, నీ మీద మీద ఉన్నది సంపాదించుకోరు.
వాడు వంద ఎకరాల ఫామ్ సంపాదించుకున్నాడు లంగా, మాకేం లేకుండా చేసిండు.
మా రైతులను అయితే మోసం చేశారు సార్.
ఆడు
రైతులు ఏందో కానీ మా ముంపు కావాలని అయితే
నాశనం చేసిండు. అవు ఇప్పుడు ఆడోళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ చదువుకున్న వాళ్ళకి డ్యూటీ ఇస్తాడా? ఏ డ్యూటీ అటువా? అవు ఆడు ఉండగా ప్లాట్ చేపించి ఇల్లు కట్టుకోపోదమా? ఈడ ప్లాట్లు కనుక్కో కాకముందుకే ఊరు కాల్ చేపించి ఆడ ఈడ దిక్కులే దిక్కు లేకుండా చేస్తావు, పోలీసులు పెట్టి కాల్ చేపిస్తావు. నీ అయ్య కొనిచ్చిన మాకు అవ్వ కొనిచ్చిన సిగ్గుసని లేదు కేసీఆర్ హరీష్ రావు. మీరు కొనిచ్చిరా మాకు? నువ్వు మా జాలకు వచ్చినావా, మేము మీ జాలకు వచ్చినామా? నువ్వు మా జాగాలకు వచ్చి దయచేసి మమ్మల్ని గెలిపించాలంటే మేము గెలిపించినాం. గెలిపిస్తే ఏం చేసినావు? ఊరు పోతం పెట్టు అంటే ఊరు పెత్తలు పెడితే అవు ఇప్పుడు లక్షల లక్షలు కొనుక్కొని.